ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ KalabhairavaSwamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఎక్కువ మంది రాసేటటువంటి లెటర్స్లో కానీ, మెసేజ్లు అవి మెయిల్స్ అయినా లేదంటే పంపించే లెటర్స్లోనైనా ఉండే ఎక్కువ ఉద్యోగం లేదు, ఉద్యోగం కావాలి స్వామి, ఉద్యోగం కావాలి స్వామి, మంచి ఉద్యోగం కావాలి స్వామి, అది ప్రభుత్వ ఉద్యోగమైనా ప్రైవేటు ఉద్యోగమైనా ఏదైనా మంచి ఉద్యోగం రావాలి అనేటటువంటి కోరిక చాలామంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి యొక్క ఉద్యోగం కోసం గత కొంతకాలం పాటు గ్రహణ కాలంలో కొంతమందికి ప్రత్యేకంగా చెప్పినటువంటి పరిహారం మంచి ఫలితాలు ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి పరిహారం ఇది. ఇక్కడ కేవలం భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో ఆచరిస్తే చాలు, అతి శీఘ్రంగా మంచి ఫలితాలు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. విశ్వాసంతో చేయండి ఈ పరిహారం. ఆ రోజు 18 భాద్రపద పూర్ణిమ బుధవారం నాడు ఉదయం గ్రహణ కాలంలో, ముఖ్యంగా ఈ పరిహారం గ్రహణ కాలంలో గురు పరంపర తత్వం ప్రకారము మంత్రశాస్త్రాల్లో నిమిడీకృతమైనటువంటి మహోన్నతమైన రహస్యం ఇది. కేవలం ఈ యొక్క పరిహారాన్ని ఆచరించినట్లయితే గొప్ప ఉద్యోగం, మంచి ఉద్యోగం, వేరే దేశంలో ఉన్నాము మేము ఈ విధంగా పరిహారం చేయలేము అంటే కేవలం ఆ కవచం మాత్రం చదవండి. ఇది విధానం ఎలా అంటే, ఆ రోజు ఉదయం భారత కాలమానం ప్రకారము మనకు భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు, నియమాలు ఏమీ లేవు. కానీ ఈ గ్రహణ కాలంలో మనం చేసే ఆరాధన వల్ల మనం పునీతులం అవుతాం, శక్తివంతులం అవుతాం, మన అభీష్టాన్ని సిద్ధింప చేసుకున్న శక్తిని పొందుతాం. ఇది ఏ నక్షత్రానికి ఏ రాశి వారికి దోషాన్ని ఇచ్చేటటువంటి గ్రహణం కానే కాదు. సర్వ శుభాలను ఇచ్చేటటువంటి మహోన్నతమైనటువంటి శుభకాలం గ్రహణ కాలం. అందుగురించి చాలామంది భక్తి పరులు ఆ గ్రహణ కాలములో తీక్షణంగా భక్తితో సాధన చేస్తారు, జపం చేస్తారు, యజ్ఞం చేస్తూ ఉంటారు. కొంతమందికి తెలియదు ఈ విషయం పట్ల, కానీ ఎక్కువ మంది బయటికి చెప్పరు. కానీ వారిని వారు గొప్ప వ్యక్తిగా వాక్శుద్ధి కోసం, జ్ఞానం కోసం, మేధాసిద్ధి కోసం, అఖండ విద్యాసిద్ధి కోసం, రాజయోగం కోసం, అధికార యోగం కోసం, పదవి కోసం మహోన్నతంగా వారి వారి గృహాల్లో ప్రశాంతంగా గుప్తంగా చేసుకుంటారు. అట్టహాసాలతో చేసేటటువంటి ఆరాధన కానే కాదు, శక్తిని పొందడానికి చేసేటటువంటి ఆరాధన. ఎలా చేయాలి? ఆ రోజు ఉదయం 6:11 నుండి 10:17 మధ్యకాలంలో మీరు తూర్పు ముఖంగా కూర్చొని ఒక ఇత్తడి ప్లేట్లో మందారాకులు లేదా రావి చెట్టు ఆకులు లేదా పచ్చని ఆకు వేసుకొని దానిపైన పుట్టమట్టితో శివలింగం అది ఏ రూపంలోనే శివలింగం ఆకారం వచ్చేలాగా ఆ యొక్క స్వరూపం తయారు చేయండి. అక్కడ మీరు ఆ యొక్క శివలింగానికి స్వామివారిని ఆవాహన చేయండి. మీరు ఆ స్వరూపం ఎప్పుడైతే చేశారో సాక్షాత్తు ఆయన వచ్చి ప్రవేశిస్తారు ఆ యొక్క శివలింగంలో. మీరు ఆయనకి ఆహ్వానం పలకాలి. నేను నా యొక్క జీవిత ఉన్నతి కోసం, ఉద్యోగ ఉన్నతి కోసం, ఉద్యోగ సిద్ధి కోసం చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి అభిషేక సేవ నన్ను తరించడం కోసం, నా జన్మను పావనం చేయడం కోసం తండ్రి విచ్చేయండి. ఆవాహయామి ఈశ్వర ఆవాహయామి, శ్రీ పార్వతీమాత ఆవాహయామి అని అమ్మవారిని స్వామివారిని ఆ శివలింగంలోకి, పార్థివ శివలింగంలోకి ఆవాహన చేసి మీరు పంచోపచార పూజలు, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, ఫలాన్ని సమర్పణ చేసి మీరు అక్కడ విభూది జలంతో, కేవలం విభూది, మీ దగ్గరలో ఎక్కడైనా హోమం చేస్తున్నట్లయితే ఆ భస్మం తీసుకొచ్చి భస్మంతో చేయొచ్చు. లేదా ప్రత్యేకంగా మీరు విభూది ఇప్పటికిప్పుడు అవకాశం ఉండదు, మీరు బయట నుంచి తీసుకురావాల్సింది. ఎప్పటికైనా సరే మీరు అభిషేకం చేయాలంటే ఈ యొక్క గోమయంతో చేసినటువంటి పిడకలు ఉంటాయి, వాటిని తీసుకుని వచ్చి పచ్చకర్పూరము, కొద్దిగా ఎండు కొబ్బరి వేసి మీరు కొద్దిగా ఆవు నెయ్యి పోస్తూ అవన్నిటిని కూడా పూర్తిగా భస్మం చేయాలి. భస్మం చేసి ఆ భస్మాన్ని శక్తివంతమైనటువంటి అభిషేకాలకు ఉపయోగిస్తారు చాలామంది. ఈ విధంగా కూడా అభిషేకం చేసుకోవచ్చు, అవకాశం ఉంటే చేయండి. లేదు అంటే విభూది, మీకు బయట లభించే విభూది అయినా సరే తీసుకొని వచ్చి నీటిలో కలిపి కొద్దిగా పచ్చకర్పూరం కలిపి ఉద్ధరణితో ఉద్యోగం కోసం బ్రహ్మ కవచం, కాలభైరవ బ్రహ్మ కవచం పారాయణం చేస్తూ 5 మార్లు పారాయణం చేయాలి. ప్రతి పదానికి కూడా ఆ యొక్క ఓం హ్రీం పాతు నిత్యం అనేటటువంటి ప్రారంభం నుండి మీరు కొద్ది కొద్దిగా ఆ యొక్క మృగముద్రతో ఆ యొక్క విభూతి జలాన్ని ఆ యొక్క పార్థివ శివలింగం పైన కొద్ది కొద్దిగా ఉంచుతూ అభిషేకం చేస్తూ ఈ విధంగా మీరు 5 సార్లు ఆ యొక్క కవచంతో అభిషేకం చేయండి. ఆ తరువాత 5 మాలలు ఆ యొక్క మంత్రం ఓం హ్రీం భటుకాయ అపదుద్ధారణాయ కురుకురు భటుకాయ హ్రీం ఓం ఉద్యోగం దేహి దేహి అనేటటువంటి యొక్క మహామంత్రం జపం చేస్తూ అభిషేకం చేయండి. అభిషేకం అంతా అయిన తర్వాత ఈ యొక్క గ్రహణ కాలంలో నా గృహములో ఉద్యోగ సిద్ధి కోసం లేదా ఉద్యోగ వృద్ధి కోసం నేను చేస్తున్నటువంటి యొక్క పార్థివ శివలింగాభిషేకం సర్వం ఈశ్వర పాదార్పణమస్తు అని ఒక అరివేణంలో కొద్దిగా నీటిని తీసుకొని వదిలిపెట్టి వాటితో పాటు నీటితో పాటుగా కొన్ని అక్షతలను కొన్ని పుష్పాలను కూడా వదిలిపెట్టి దేవతా సమర్పణం చేయండి. తదుపరి ఆ యొక్క జలాన్ని మీరు తీర్థంగా స్వీకరించండి. ఇది ఉద్యోగ సిద్ధి కోసం, ఉద్యోగంలో ఉన్నతి కోసం, ప్రమోషన్స్ కోసం, ఉద్యోగ సంబంధమైన బాధలు ఉంటే అవి పోవడం కోసం, ఉద్యోగంలో వేధింపులు ఉంటే ఆ వేధింపులు సమూలంగా నివారించుకోవడం కోసం, ప్రమోషన్స్ కోసం, అవార్డ్స్ రావడం కోసం, రివార్డ్స్ రావడం కోసం, ఇది ఉన్నతి కోసం చేసేటటువంటి గ్రహణ కాలంలో చేసేటటువంటి అభిషేక సేవ.
ఈ విధంగా మీరు దేవతా సమర్పణం చేసినటువంటి ఆ యొక్క జలాన్ని తీర్థంగా స్వీకరించండి. తదుపరి ఆ యొక్క అక్షతలను, పుష్పాలను శిరస్సును ధరించండి. ఆ రోజు సాయంత్రం మీరు ఆ యొక్క శివలింగాన్ని, పార్థివ శివలింగాన్ని, అభిషేక జలాన్ని ఎక్కడైనా నీటిలో కలపచ్చు, నదిలో కానీ చెరువులో కానీ నిమజ్జనం చేసేయండి. ఈ విధంగా ఉద్యోగ సిద్ధి కోసం మీరు గ్రహణ కాలంలో ఈ విధంగా పార్థివ శివలింగానికి అభిషేకం చేసి అతి శీఘ్రంగా ఉద్యోగాన్ని పొందాలని నేను కూడా స్వామివారిని ప్రార్థన చేస్తాను. మీ అందరికీ కూడా శ్రీ KalabhairavaSwamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.